Hello guys, welcome to my channel. And ఇవాళ నేను విజయవాడలో ఉన్నాను. విజయవాడలో మా ఇంట్లో ఉన్నాను. అండ్ ఇంటికి వస్తే చాలు నా ఫేవరెట్ పనసకాయ తొనలు అండ్ మామిడికాయలు అన్నీ తెప్పించి పెట్టారనమాట మా నాన్నగారు అండ్ అమ్మగారు. అసలు అల్కు అబ్బు.
వాలేసులాం.
So my mom is not feeling well, but still నా కోసం నేను యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న షాపింగ్ పని ఉంది. నేను వస్తే ఓపిక చేసుకుని నా కోసం మా అమ్మ కూడా బయటకు వస్తున్నారు. అమ్మీ అస్సలాము అలైకుం. అండ్ అషిన్ వీడియో అంటే దాక్కుంటుంది మేడం. అషిన్ సే హాయ్. అమ్మో హాయ్ చెప్పింది రోయ్. ఓకే, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అండ్ విజయవాడ వస్తే నేను ఎలాంటి హల్చల్ చేస్తాను ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడబోతున్నారు. So stay tune. So నన్ను అర్షిని మా అమ్మ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసేసి విజయ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మామయ్య గారిని తీసుకుని విజయ్ వచ్చేసాడు అండ్ మేము షాపింగ్కి వెళ్తున్నాం. అండ్ ఈ షాపింగ్ ఒక శుభకార్యానికి. ఆ శుభకార్యం ఏమిటి అండ్ దీని గురించి ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ నేను చేయబోతున్నాను. సో ఆ సిరీస్ ఆఫ్ వీడియోస్లో చెప్తాను నేను what is that శుభకార్యం అనేది. ఓకే, నమస్తే మామయ్య గారు.
నమస్కారం.
హలో జీ.
చలా జీ.
చలో చలో. మామయ్య గారు, నా వీడియోస్ అందరు ఎప్పుడు అడుగుతూ ఉంటారు, ఎందుకు మీరు మీ పుట్టింటి వాళ్ళదే చూపిస్తూ ఉంటారు, మెట్టి ఆ కాదు మెట్టింటి
ఆ, మెట్టింటి వారు.
మెట్టింటి వా మీరు పుట్టింటి వాళ్ళు కాదు మెట్టింటి వాళ్ళు కదా, పుట్టింటి వాళ్ళనే ఎందుకు చూపిస్తుంటారు, మెట్టింటి వాళ్ళని ఎందుకు చూపించరు అని మీరు చెప్పండి. చెప్పండి ఎందుకు చూపించను?
ఎందుకంటే మీరు హైదరాబాద్లో ఉంటారు, మేము విజయవాడలో ఉంటాం.
ఎగ్జాక్ట్లీ. అండ్ మా మామయ్య గారు వాళ్ళు హైదరాబాద్ కి రావడం కూడా కొంచెం తక్కువే, because ఎందుకు రారు మీరే చెప్పండి, మీ రీజన్ చెప్పండి.
హలో.
ఎందుకంటే మరి ఇక్కడ కూడా బిజినెస్ ఉంది కదా.
ఆ, ఆ, ఆ.
ఎస్, సో విజయ్ అండ్ మా మామయ్య గారు స్మార్ట్ సైనేజెస్ చేస్తారు. ఆ బిజినెస్ గురించి కూడా నేను ఇంకో వీడియో చేస్తాను. So that is the reason మా మామయ్య గారు వాళ్ళు ఎక్కువ విజయవాడలోనే ఉంటారు అండ్ హైదరాబాద్ రావడానికి కుదరదు కాబట్టి మోస్ట్ ఆఫ్ the videos నేను కవర్ చేయలేను.
samples ఏమొద్దు, లింక్లు six three nine three nine two కూడా కరెక్ట్గా వచ్చిందా? ఇప్పుడు ఏమో ఇప్పుడు ఉంటున్నావా? ప్రింట్లు ఏమైనా వస్తాయా? వెళ్ళిపోతున్నావా?
బట్ మా పేరెంట్స్ని బాగా ఎక్కువగా కలుస్తూ ఉంటాను కాబట్టి నా వీడియోస్లో అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు.
ఆ, ఇక్కడే ఉన్నాను, కనుక్కుంటా. కనుక్కొని చెప్తాను.
సో ఎస్, ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం అందరం కలిసి.
సుబ్బారావు గారి పేమెంట్ ఏమైనా ఉంటే నాకు మెసేజ్ పెట్టు.
So this is how we are united, <laughs> మా పేరెంట్స్ అండ్ మా మామయ్య గారు.
హాయ్. తీసుకోండి. ఫ్రెండ్స్, మొత్తం థర్టీ పీసెస్ తీసుకున్నాము. చాలా రీజనబుల్ ప్రైసెస్ కి దొరికాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. We are super satisfied. And మామయ్య గారికి మంచి షర్ట్ ఒకటి తీసుకున్నాం. ఇప్పుడు మామయ్య గారి షాపింగ్.
కాటన్లో వస్తుంది.
ఏదో చెప్పారు ఇందాక.
కలెక్షన్ చాలా అప్డేట్గా ఉంటుందండి ఎప్పటికప్పుడు.
అవును, ఇందాక మళ్ళీ నవ్వుతూ చెప్పారు, ఇప్పుడు అంత టెన్షన్గా చెప్తున్నారు.
అలా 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 ఏం లేదండి, కలెక్షన్ చాలా అప్డేట్గా మెయింటైన్ చేస్తుంటామండి మార్కెట్కి అనుకూలంగా.
నైస్, చాలా బాగుంది, మాకు కూడా నచ్చింది కలెక్షన్.
ప్రైసెస్ మీకు అఫోర్డబుల్గా ఉన్నాయి. బయట మార్కెట్తో కంపేర్ చేస్తే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు మా ప్రైసెస్ ఉంటుంది.
అవును, చాలా రీజనబుల్ ఉన్నాయి, మెటీరియల్ కూడా భలే ఉంది.
రీజనబుల్గా ఉంటుంది, చాయిస్ ఎక్కువ ఉంటుంది collection కానీ.
Yeah, so we are so super satisfied. Gadwal saris అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఎస్పెషల్లీ నాకు ప్రైస్ చాలా నచ్చింది. ఎంత eleven ninety five thirty price అన్ని. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా కాటన్ శారీస్ అన్నమాట, ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏ ప్రైస్ తీసుకున్నా ఏదైనా కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. That's the best part of South India Shopping Mall. అది హైదరాబాద్ అయినా సరే, అది విజయవాడ అయినా సరే, I just love South India Shopping. Occasion ఏదో చెప్పలేదు కానీ షాపింగ్ మాత్రం చేసేసాను. అండ్ ఎంత షాపింగ్ చేస్తాను. అండ్ అకేషన్ ఏంటి తెలుసుకోవాలి అంటే నా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత మీకు అర్థమవుతాయి స్పెషల్ గా వన్ బై వన్ వీడియోస్ వస్తూ ఉంటే ఓ అకేషన్ ఇదా అని మీకు అప్పుడు అర్థమవుతుంది. సో ఏ అకేషన్ అయినా సరే నేను ఇట్లా బల్క్ లో శారీస్ కానీ డ్రెస్ వేర్ కానీ ఏదైనా బట్టలు కొనుక్కోవాలి అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది South India Shopping Mall. And South India Shopping Mall హైదరాబాదే కాదు విజయవాడలో కూడా రావాలి. అండ్ విజయవాడలో మా పేరెంట్స్ తో మా ఇన్లాస్ తో కలిసి షాపింగ్ చేయాలి అని నేను Vijayawada South South India Shopping Mall కి తీసుకొచ్చాను. అండ్ మీ అందరికి కూడా చూపించేస్తాను.
Okay bye.
Okay uncle, bye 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 bye.
అంతా షాపింగ్ అంతా బ్రహ్మాండం జరిగింది.
<laughs> Thank you thank you thank you bye bye.
ఒకటే place.
Allah Hafez.
విజయవాడకు వచ్చి పునుగులు తినకుండా వెళ్ళకూడదు కదా. అండ్ రవి అనే ఒక ఫేమస్ పునుగుల సెంటర్ ఉంది, అది వాళ్ళ మేడే కాబట్టి క్లోజ్డ్ ఉంది. So we came here. పునుగులు లేవా అండి?
Come on ma'am.
పునుగులు లేవా?
పునుగులు అయితే అయిపోయినాయి.
ఏమున్నాయి ఏమున్నాయండి?
ఇడ్లీ, గారె, దోశ, చపాతి, ఉప్మా దోశ, ఉల్లిపాయ దోశ, మసాలా దోశ, రవ్వ దోశ, సెట్ దోశ, ఊతప్పం.
బాగా చెప్పారు. చిన్న పునుగులు తినకుండానే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. నేను ఒక కోరిక కోరుకోవడం అండ్ మా ఆయన దాన్ని తీర్చకపోవడం జరుగుతుందా? జరగదు కదా. అందుకే పునుగులు తినిపించడానికి తీసుకెళ్తున్నాను. నీ గురించి మాట్లాడితే నువ్వు అటు ఇటు చూస్తావేంటి? చిన్నప్పుడు మా ఆయన ఆడుకున్న సో ఏమంటారు గల్లీ సొందు సొందేనా ఏమంటారు సొందు. సో ఇక్కడ ఫుల్ ఫేమస్ అంట, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. పునుగులు తినండి ఫ్రెండ్స్. అప్పట్లో రంభ, ఊర్వశి, మేనకా థియేటర్స్ ఇవి కదా. రంభ, ఊర్వశి, మేనకా థియేటర్స్ ఇవే అప్పట్లో అంట. Parking, box office, ticket counter same అన్ని యాజ్ it is అట్లానే ఉన్నాయి కదా. నాని వచ్చేస్తున్నాం ఈ సినిమా చూడడానికి. So Hit movie is A rated. మేము చూసుకోకుండా టికెట్స్ మా బాబాయ్ వాళ్ళకి చెప్పి, విజయవాడ బాబాయ్ వాళ్ళకి చెప్పి టికెట్ బుక్ చేస్తే బుక్ అయిపోయింది. ఇక్కడేమో మంచి టైట్ సెక్యూరిటీ ఉంది. అండ్ చెక్ చేసే I mean ఇది ఏ సర్టిఫికేట్ అని ఓ my God అని వెనక్కి వచ్చేసాం అనమాట. But tickets are not going to be wasted. ఇక్కడ కొనేసుకుంటున్నారు. ఇక్కడ ఫుల్ they are like available ఉన్నాయా, మీరు క్యాన్సిల్ చేసుకుంటారా, ఓకే మేము కొనుక్కుంటాము అని చెప్పి. So that process is going on. అలా హ్యాపీగా మేము టికెట్స్ సేల్ చేసేసుకుని ఇంటికి బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నాం.
Anyways, రేపు we're coming back. Hit three హైదరాబాద్లోనే చూస్తా. Nani, please wait for me.
విజయవాడలో విజయ డైరీ చాలా ఫేమస్. అండ్ మూవీ ఎలాగో చూడలేదు కదా, మజ్జిగ తాగేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి మజ్జిగ కొనుక్కొని వెళ్ళిపోయామన్నమాట.
That's about it, guys. Thank you so much for watching this video. Love you all. Bye.